పెనుగొండ డిఎస్పీ గారి ఆఫీస్లో ఎస్పీ గారిని కలిసి రేపు మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి మాట్లాడినాము. అదేవిధంగా ఎస్పీ గారు కూడా అన్ని విధాలా కూడా సహకరిస్తానని చెప్పినారు. సో సత్యసాయి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తడు కూడా జగనన్ని చూడాలి, ఆయన అభిమానులందరూ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది అనే ఒక విషయం పైన మనం ఈరోజు ఎస్పీ గారితో మాట్లాడినాం. అన్ని రకాల కూడా సహకరిస్తానని చెప్పినారు. పోలేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు చాపర్ అక్కడ ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి మనము పాపిరెడ్డిపల్లికు వెళ్ళడం జరుగుతుంది. మరి మన కురుబ లింగమయ్య ఎప్పుడైతే ఆయన హత్య చేశారో దాని గురించి కూడా ఆయన భర్త ఎట్లా హత్య చెందినాడో, మళ్ళా నిజంగా ఆయనకి ఈ కుటుంబానికి న్యాయం చేయలేదు అనే ఒక మాట అయితే ఎప్పుడైతే రామంజనమ్మ, కురుబ రామంజనమ్మ చెప్పిందో ఆమె పరంగా మళ్ళీ ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఎప్పుడైతే వూండ్స్ ఎక్కువ అయినాయి అని మనకు తెలిసిందో ఫస్ట్ మనము ధర్మవరంలో పిలుచుకొని పోయినాము, మళ్ళీ నెక్స్ట్ హాస్పిటల్కి పిలుచుకొని పోయినాము. ఏదైతే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఇచ్చినారో అది మళ్ళీ ఎఫ్ఐఆర్ రెండు మ్యాచ్ కావడం లేదని రామంజనమ్మ గారు చెప్పినారు కాబట్టి, మళ్ళీ వాళ్ళ కొడుకులు కూడా చెప్పినారు కాబట్టి అదే విధం కూడా ఎంక్వైరీ ఫేర్గా జరగాలి. ఏదైతే వాళ్ళు చెప్పినారో వాళ్ళందరూ అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో లేదు. సో బేస్బాల్ స్టిక్స్తో అటాక్ చేస్తే సింపుల్ వుడెన్ స్టిక్స్ అని రాసినారు, అది కరెక్ట్ కాదు అని ఎస్పీ గారు కూడా మనము వివరించి చెప్పినాము. ఆమె కూడా లేదు, ఎంక్వైరీ ఆఫీసర్ కూడా చాలా ఫేర్గా ఎంక్వైరీ చేసేట్లు, ఫ్రీగా ఎంక్వైరీ చేసేట్లు నేను డెఫినెట్గా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరిది కూడా ఫేర్గా తీసుకుంటాము, ఎంక్వైరీ కూడా ఫేర్గా చేస్తామనే ఒక మాట అయితే ఎస్పీ గారు కూడా చెప్పినారు. అదేవిధంగా రామగిరి రాజకీయాన్ని తీసుకుని వచ్చి పెనుగొండలో ఈ జిల్లా మంత్రి, ఈ జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఒక కురుబ ఎంపీగా ఉన్నారు, ఒక కురుబ మహిళా మంత్రిగా కూడా ఆమె ఉంది, ఆమె బీసీ శాఖ మంత్రిగా ఇక్కడ ఉంది సవితమ్మ. రామగిరి రాజకీయాన్ని పెనుగొండకు షిఫ్ట్ చేస్తూ నేను ఉన్నాను, నా మంత్రి పదవి ఉంది, నేను ఏమైనా చేయగలుగుతాననే అహంకారంతో ఆ ఒక కేసుని ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ లేని రాద్ధాంతం పెనుగొండలో సృష్టి చేయడం ఆమెకి ఎంత మాత్రం సమంజసమని అడిగినాం. ఎందుకంటే పెనుగొండలో రొద్దం ఎంపీపీ ఎలక్షన్స్ జరిగిండే రోజు చాలా సాఫీగా జరిగింది. ఎవరైతే మేము చేయాలా అనుకున్నామో బీఫామ్ ఇచ్చేసి మేము చేసుకున్నాము, నాగమ్మని చేసుకోనాలని మేము అనుకున్నాము, ఆమెను ఎంపీపీ చేసుకున్నాము. రొద్దం ఎలక్షన్స్ సాఫీగా జరిగింది. ఆమె ఎక్కడ కూడా అంటే చాలా ట్రై చేసింది, ఒక ఐదారు మందిని కూడా లాగడం చేసింది. వాళ్ళందరూ కూడా ఆమె మకానికి చెప్పినారంట, మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము విధేయులుగా ఉంటామని చెప్పడంతో ఆమె అవమానంగా ఫీల్ అయ్యి రామగిరి కేసుని తీసుకొని వచ్చి పెనుగొండలో పెట్టేసి ఇక్కడ లేనిపోని ఫ్యాక్షనిజం సృష్టి చేయాలని ఆమె చూసిండేది నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సవితమ్మ, నువ్వు కూడా కురుబ కులంలో పెట్టినావు, కురుబ కులం, సవితమ్మ, నువ్వు కూడా కురుబ కులంలో పుట్టినావు. కురుబ ప్రాతినిధ్యం వహిస్తూ, ఈ ఒక కులాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ మంత్రిగా ఉన్నావు. పార్థసారథి కూడా ఎంపీగా ఉన్నారు. కురుబ ఎంపీగా కూడా వాళ్ళు కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అయితే కురుబ లింగమయ్య హత్య అయిన తర్వాత కురుబ రామంజీరావుని పరామర్శించేకి మీరు ఎవరైనా ఇంటికి పోయినారా? ఇప్పుడు మీరు బీసీ శాఖ మంత్రిగా ఉన్నావు కదా, ఎందుకు పోలేదు? ఆ రోజు అస్సలు ఆ రోజు ఆమె ఏం చేసిందంటే, కాన్వాయ్ వస్తుంటే, వాళ్ళ వెహికల్ వస్తుంటే, ఆయన శవాన్ని తీసుకొని వచ్చి వెహికల్ వస్తుంటే తన అధికార దర్పంతో అక్కడే స్టాప్ చేసి రోడ్డులో కురువలింగమయ్యకు కురువ సవితమ్మ ఒక పూలారం వేసిపోయింది. అంటే ఏం మాత్రమో నీకు కనీసం ఇంగిత జ్ఞానం లేదు అని కూడా నేను ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే ఒక కురువలింగమయ్య ఇంటికి పోయి పరామర్శించి వాళ్ళ కుటుంబానికి అండగా నేను నిలబడలేదు. కనీసం ఒక్క బీసీ శాఖ మంత్రిగా ఉంటూ బీసీ లింగమయ్య, కురువలింగమయ్య ఆయన హత్య చేస్తే ఒక్క ఖండన కూడా ఇంతవరకు ఇవ్వలేదంటే నిజంగా నువ్వు బీసీ శాఖ మంత్రిగా కొనసాగడంలో ఏ మాత్రం అర్హత నీకు లేదు. నీకు అసలు కురువలింగమయ్య ఇంటికి పోయే దమ్ము ధైర్యము లేదు. నువ్వు అక్కడ పోయి ఒక పూలారం వేసేంత అర్హతను నీకు లేదు, ఆ జ్ఞానము కూడా లేదు. కాబట్టి దయచేసి నువ్వు బీసీ శాఖ మంత్రిగా, అంటే బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తావనేది కూడా నీకు అసలు చెప్పడం స్థితిలో నువ్వు ఉన్నావు. అదేవిధంగా కురుబోళ్ళకు గుడికట్లో ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తామని మీరు చెప్పినారు, ఆనరేరియం, అది కూడా నువ్వు అసలు మాట్లాడే స్థితిలో నువ్వు లేనప్పుడు, ఇంకా కురుబోళ్ళకి కనీసం బీసీలకు నిలబడే అర్హత యోగ్యత నీకు లేనప్పుడు ఆ మంత్రి పదవి నీకు ఎందుకు అని చెప్తూ దయచేసి దాన్ని నువ్వు రిజైన్ చేసిరా. ఈ ఒక కుటుంబానికి మేము న్యాయం చేస్తాం, నువ్వు రా, పోరాటం చేస్తాము, న్యాయం కల్పిస్తాము. అంతే తప్ప ఎక్కడ నీ అధికారం మదంతో ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ని స్టాప్ చేసి ఒక పూలారం వేస్తున్నావు అంటే నువ్వు ఒక కురువలింగమయ్యని నిజంగా ఆయన ఒక్క ఉనికిని నువ్వు క్వశ్చన్ చేసినట్లా అని ఈరోజు మేమందరూ కూడా నిజంగా చాలా బాధపడుతున్నాము. కనీసం ఎవరు కూడా వచ్చి ఇంటికాడ పరామర్శ కూడా చేయలేదు అనే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారంటే మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా నా ఎస్సీ, నా బీసీ, ఎస్టీ, మైనారిటీస్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చి పరామర్శిస్తున్నారు. ఇట్లా ఇటువంటి సంఘటనలు కూడా ఏదైనా ప్రశ్నిస్తే కూడా సవితమ్మ కూడా మన పైన నన్ని A1గా, అంటే ఒక కురుబ ఉషాశ్రీచరణి నువ్వు కేసు పెట్టిస్తున్నావు, ఒక కురుబ లింగమయ్య హత్య అయింది, హత్య అయినప్పుడు కూడా నువ్వు ఖండించలేక ఇచ్చేస్తున్నావు అంటే కురుబలు ఎవరు ప్రశ్నిస్తేను. మొన్న కూడా వెరీ రీసెంట్లీ కురుబ బాలాజీ పైన కూడా అక్కడ దాడి జరిగింది అదే కాన్స్టిట్యున్సీలో. దీన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరా? కనీసం ఈ జిల్లా మంత్రి కూడా ఆమె కూడా స్పందించలేకుండా మౌనంగా ఉంది అంటే నిజంగా ఇవన్నీ దానికి కూడా ఒత్తాసు పలికినట్లా అని నేను అంటున్నాను. ఎలక్షన్కు ముందరైతే మేము కురుబోళ్ళు మాకు ఓటేయండి, మేము కురుబా మాకు ఓటేయండి అని ఇల్లు తిరిగినావు నువ్వు పెనుగొండలో మైక్ పట్టుకుని మళ్ళీ గట్టిగా చెప్పినావు. ఈరోజు కురువలింగమయ్య కోసం కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు నిజంగా మంత్రివా? ఖచ్చితంగా నువ్వు ఎంత త్వరితగతిలో నువ్వు రాజీనామా ఇచ్చేసి.